నమస్తే, welcome to guide. Open university అంటే చాలా మందికి చాలా రకాల సందేహాలు ఉంటాయి. మరి ఆ సందేహాలన్నింటినీ తీర్చడానికి ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు Ambedkar University Registrar LVK Reddy గారు. వారితో మాట్లాడి మనం మరిన్ని సందేహాల గురించి తెలుసుకుందాం. అలాగే మీకు ఏ సందేహాలున్నా స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేసి వారితో మాట్లాడొచ్చు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అంటే చాలా మందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి. అంటే అసలు ఎంప్లాయ్మెంట్ ఉంటుందా లేదా, మనం డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేస్తే మన కెరీర్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని ఇలాంటి డౌట్స్ ఉంటాయి. సో వారికి మీరు ఏం చెప్తారు సార్?
మా ఒకటేందంటే, మొట్టమొదట 1982లో సార్వత్రిక విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసినప్పుడు అప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కొంచెం నెక్స్ట్ ప్రమోషన్ల కోసమని చదువుకోవాలనే ఉద్దేశంతో అట్లా ఉండేది. బట్ క్రమంగా కన్వెన్షన్ యూనివర్సిటీలో, అంటే సాంప్రదాయ విశ్వవిద్యాలయాలు లేదా డిగ్రీ కాలేజీల్లో రోజూ కళాశాలకు వెళ్ళి చదువుకోలేని అన్ని వర్గాలు, మహిళలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కర్షకులు, కార్మికులు, కూలీలు, ఎవరైనా సమాజంలో ఉండే ప్రతి వర్గము వాళ్ళు చదువుకోవాలనే ఒక ఆకాంక్ష, ఒక జిజ్ఞాస ఉంటే చాలు, వాళ్ళందరికీ ఉన్నత విద్యని అందించడానికి ఈ విశ్వవిద్యాలయం ఏర్పాటైంది. ఇంకొక చిన్న మాట ఏంటంటే, ఇప్పుడు మనకి ఏ కాలేజీలో అయినా 40 సీట్లు 80 సీట్లు ఉంటాయి. మా దగ్గర అన్లిమిటెడ్, తెలంగాణలోనే 104 డిగ్రీ చదివించేటటువంటి అధ్యయన కేంద్రాలు ఉన్నాయి.
ఓకే,
అక్కడ ఒక 10-12 పీజీ కోర్సులు చేసేటటువంటి సెంటర్లు, ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సీలు చేసేటటువంటి సెంటర్లు ఉన్నాయి, ఎంబీఏ, బీఈడి, ఇట్లా రకరకాలుగా సెంటర్స్ అన్ని 120 దాకా అధ్యయన కేంద్రాలు విద్యార్థులకు సేవలు అందించడానికి. అంటే ఎవరైనా సరే చదువుకోవచ్చు. ఒకటి తక్కువ ఫీజు. మా వైస్ ఛాన్సలర్ గంటా చక్రపాణి గారు ఒక మాట చెప్తారు, చాలాసార్లు చెప్తూ ఉంటారు, రోజుకు ఒక టీ మానేస్తే మన దగ్గర డిగ్రీ చేరి చదువుకోవచ్చు, ఎందుకంటే మా ఫీజు అంత తక్కువ.
ఒక టీ మానేస్తే.
ఒక 365 రోజులు సంవత్సరానికి, రోజుకు ఒక టీ కాస్ట్ అంటే ఎంత? సంవత్సరం రోజుల పాటు రోజుకు ఒక టీ తాగకపోతే, పూర్తిగా మానేయమని కాదు, రోజుకు ఒక టీ తాక్కోవడం అంటే డిగ్రీ చదువుకోవచ్చు మా దగ్గర, అంత తక్కువ ఫీజుతో చేయిస్తాము అని. రెండోది, మీరు అన్నట్టుగా ఓపెన్ యూనివర్సిటీ అంటే ఏదో బీఏ బీకామ్ చదువుకోవడం కాదు, కాలానుగుణంగా మారుతూ టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ మన విద్యార్థులకు ఇంకేం కావాలి, what next, ఆ తర్వాత అంటాం చూడండి. ఆ విధంగా చదువుతో పాటు స్వయం ఉపాధి. రెండోది రెడీ టు జాబ్. మీరు చదువుకొని ఇంటికి వెళ్ళిపోయి సర్టిఫికేట్ తీసుకొని ఇంట్లో పెట్టుకోవడం కాదు, మీ డిగ్రీ అయ్యేపోయే టైంకి, 3 సంవత్సరాలు డిగ్రీ అయ్యే టైంకి లేదా 2 సంవత్సరాలు పీజీ అయిపోయే టైంకి మీకు కొన్ని నైపుణ్యాలని నేర్పిస్తుంది యూనివర్సిటీ. విద్యార్థులకి నైపుణ్యాలు నేర్పిస్తుంది. ఆ నైపుణ్యాలతో వాళ్ళు స్వయం ఉపాధి వైపు వెళ్ళొచ్చు, లేదా రకరకాల సంస్థల ఉద్యోగాలకు వెళ్ళొచ్చు.
ఓకే
ఇది ఒక ముఖ్యమైన అంశంగా అయితే మేము చదువుతో పాటు సంపాదించుకో, అంటే డిగ్రీ చేరతావు, వెంటనే నీకు ఒక సంపాదన, ఎర్న్ వైల్ లర్న్. ఇది రీటైలర్స్ అసోసియేషన్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం సెంటర్, దాంతో మేము ఒక ఒప్పందం చేసుకున్నాం, stipend based education.
Okay.
So Ambedkar open యూనివర్సిటీలో విద్యార్థిగా ఉంటే చాలు, వాళ్ళు మా వెబ్సైట్లో దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ లింక్ ఉంది గూగుల్, అందులో రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళని విడతల వారీగా మొన్న మధ్య దాదాపు 700 మంది రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళందరినీ పిలిచి స్క్రీన్ చేసి దాదాపు ఒక 100 ఆర్గనైజేషన్స్, మన అపోలో ఫార్మసీసు, పై ఇట్లాంటి రకరకాల సంస్థలు, 100 సంస్థలతోటి వాళ్ళ రాసి రిటైలర్స్ అసోసియేషన్ ఉంది. It works under the directions of the central government, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తుంటుంది. సో వాళ్ళు విద్యార్థులతో మాట్లాడి, రిజిస్టర్ చేసుకున్న విద్యార్థులను పిలిపించి మాట్లాడి వాళ్ళ ఆసక్తి, వాళ్ళకున్న నైపుణ్యాల ఆధారంగా మార్కెటింగు, సేల్స్, లేదా ఇంకో చోట స్టోర్సు, ఇటువంటి చోట ప్లేస్ చేస్తారు.
Okay.
వాళ్ళకి 17 నుంచి 27, 18 నుంచి 27 సంవత్సరాల మధ్య వయస్కులు అందరూ అర్హులు దానికి.
ఓకే.
నో లిమిట్, 10,000 మంది అయినా సరే ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
ఓకే.
ఓన్లీ హైదరాబాద్ కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ సంస్థలు ఉన్నాయి, ఆ షాప్స్ ఉన్నాయి. అక్కడ ఆ విద్యార్థులు ఉంటే 7,000 నుంచి 20,000 రూపాయలు నెలకి స్టైఫండ్ వస్తుంది. వారంలో 5 రోజులు 6 రోజులు అక్కడ పనిచేసి ఆదివారం రోజు ఓపెన్ యూనివర్సిటీ క్లాసులకు రావచ్చు. దీనివల్ల ఎన్ని లాభాలు, ఎన్ని అవకాశాలు అని అంటే విద్యార్థికి ఒక ఆత్మ సంతృప్తి, ఆత్మ గౌరవం, ఒక మనం సాధికారిత అంటాం కదా, అతను తన చేతిలో డబ్బు ఉంటుంది, తల్లిదండ్రుల మీద డిపెండ్ కాకుండా డిగ్రీ మొదటి సంవత్సరం నుంచే తల్లిదండ్రులకే కొంత ఆసరాగా ఉండొచ్చు.
సార్, అయితే ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీకిను ఇలా రెగ్యులర్ డిగ్రీకి ఏంటి డిఫరెన్స్?
రెగ్యులర్ డిగ్రీ చదవాలని అంటే వేరే ఏ పని చేయడానికి అవకాశం ఉండదు, అన్లెస్ ఏదో ఈవినింగ్స్ కొంత బాగా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఏదో కొన్ని గంటలు పనిచేయడం తప్ప. రెండోది, వాళ్ళ ఉన్న ఇంటి నుంచి కనీసం ఒక 4 డ్రెస్సులు కావాలా, ఆ డ్రెస్సులకు సంబంధించిన వాషింగ్స్ వ్యవహారం ఖర్చు ఉంటుందా, లేదా హాస్టల్స్లో ఉంటే ఎక్స్ట్రా ఖర్చు ఉంటుందా, ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉంటుందా, సైకిలా బైకా ఇంకోటి అని, ఇది అదనపు ఖర్చు, ఇంకో పని చేసుకోవడానికి అవకాశం ఉండదు. సిమిలర్గా ఓపెన్ యూనివర్సిటీలో చేరితే వారం రోజులు పని చేసుకుని ఒకరోజు హాజరు కావచ్చు క్లాస్కి.
ఓకే.
తము చేసే పని నుంచి మొనాటిని లేకుండా ఒక కొత్త తరహా అన్ని వర్గాలతోటి కలిసి ఆ రోజు క్లాసులు వినటం, అందరితో మాట్లాడుకోవడం ద్వారా వల్ల రీ ఎనర్జీ వస్తుంది.
ఓకే.
తక్కువ ఖర్చు, ఒకవైపున ఉపాధి అవకాశాల్లో ఉంటూ ఉపాధిలో ఉంటూ చదువుకునే అవకాశం ఉంది. రెండోది, we are nowhere inferior. Open university degree అంటే ఏదో సెకండరీ గ్రేడ్ కాదు. ఇవాళ తెలంగాణలో హయ్యెస్ట్ ఉన్న సింగరేణి కాలరీ సిఎండి గారు మా డిగ్రీ విద్యార్థి, మా దగ్గర డిగ్రీ చదువుకున్న ఆయన. ఇవాళ తెలంగాణలో ఉన్న మహిళా యూనివర్సిటీ చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ సూర్య ధనంజయ్ గారు మా దగ్గర డిగ్రీ చదువుకున్న మేడం.
సో Degree అనేది బేస్, అందుకని డిగ్రీ అని నేను స్ట్రెస్ చేస్తున్నా.
Okay. Okay.
Degree అనేది లేకపోతే వాళ్ళు ఎక్కడ మళ్ళీ పై చదువులకి పోలేరు, వేరే ఉద్యోగాలకి, గ్రూప్ 1 సివిల్స్ దేనికైనా డిగ్రీ అనేది బేస్. సో ఇట్లా చెప్తూ పోతే మెదక్ కలెక్టర్ గారు మా స్టూడెంట్.
Sir. Okay.
So అందుకని మా డిగ్రీకి విలువ తక్కువ అని కానీ విదేశాలకు పోయిన వాళ్ళు వందల మంది ఉన్నారు మా స్టూడెంట్స్. అందుకని ఎక్కడా మేము తక్కువ కాదు. మా యూనివర్సిటీ రూపురేఖలు మొత్తం మారుతూ ఉన్నాయి. ఆల్రెడీ మార్పులు స్టార్ట్ అయ్యి ఇప్పుడు జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఇంకొక మాట చెప్తే మీకు, ప్రిమిటివ్ ట్రైబ్స్, మారుమూల విసిరేసినట్టుగా అడవి ప్రాంతంలో ఉండే కొన్ని వర్గాలు, గోండు, చెంచు, ఇటువంటి వాళ్ళకి ఉచిత విద్య దాదాపు 359 మంది డిగ్రీ చేరారు మా దగ్గర ఆ వర్గాల నుంచి. గతంలో ఇప్పుడు లేదు, it is history, చరిత్ర.
Okay.
సో అందుకని మేము మా యూనివర్సిటీని ఒక మలుపు తిప్పుతున్నారు. మా వైస్ ఛాన్సలర్ గారు ఇంతకుముందు టీఎస్పీఎస్సీలో మొత్తం ఆన్లైన్ చేశారు, మీకు తెలుసు. ఒక్క స్ట్రోక్లో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా అప్లై చేసుకోవచ్చు అనేది ప్రతిసారి అప్లై చేయాలి. ఒక్కసారి రిజిస్టర్ చేసుకుంటే ఆయన క్వాలిఫికేషన్లకి ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో అప్పుడు మెసేజ్ అలర్ట్ వెళ్ళేది కదా. అట్లా టెక్నాలజీని వాడారు అక్కడ. అదే రకంగా యూనివర్సిటీని కూడా డిజిటల్ యూనివర్సిటీ వైపు నడిపించడంలో భాగంగా విద్యార్థులకి విద్యతో పాటు ఇవన్నీ నేర్పిస్తున్నాం.
సార్, కొంతమంది విలేజెస్లో అంటే 10th కూడా కంప్లీట్ కాకముందే 8th 9th అయిపోగానే ఇంట్లో మాన్పించేయడం, అంటే వాళ్ళని పనికి పంపించడం, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే చదువుకోవాలనేది ఒక డ్రీమ్గా ఉండిపోతుంది. అలాంటి వాళ్ళకి మాకు ఒక డిగ్రీ అయినా ఉండాలి అనుకుంటే ఒకళ్ళు 10th complete కాకుండా డిగ్రీ చేయడం.
ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు 18 సంవత్సరాలు నిండితే ఒక అర్హత పరీక్ష నిర్వహించి మేము డిగ్రీలు చేర్చుకునేవాళ్ళం. 2020 నుంచి యూజీసీ ఆ విధానాన్ని రద్దు చేసింది. అటువంటి వాళ్ళందరికీ మేము ఏం చెప్తామంటే, స్టేట్లో ఓపెన్ స్కూల్ సొసైటీ ఉంది.
Okay.
మన హై స్కూల్, మన స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనరేట్ వాళ్ళు దాన్ని హెడ్ చేస్తారు. మనకు చాలా రాష్ట్రంలో ఉండే వందల హై స్కూల్స్లో ఆ కేంద్రాలు ఉన్నాయి. అక్కడ 10th class చదవచ్చు, ఇంటర్మీడియట్ చదువుకోవచ్చు, డిస్టెన్స్లోనే మా తరహాలోనే 10th class చదువుకోవచ్చు, ఇంటర్మీడియట్ చదువుకోవచ్చు.
Okay. Okay.
ఇంకా ఒక మాట ఏంటంటే 10th class pass అయిన తర్వాత వాళ్ళ గ్యాప్ ఉంటే ఇంటర్మీడియట్ ఒక సంవత్సరంలో చదువుకోవచ్చు అక్కడ. అది అయిపోగానే మా దగ్గర డిగ్రీ చేరొచ్చు.
Okay.
సో వాళ్ళు మేము కూడా ఇప్పుడు కలిసి పనిచేయడానికి రెడీ అవుతున్నాం, మాట్లాడుతున్నాం.
Okay.
నెక్స్ట్ నుంచి అక్కడ ఇంటర్మీడియట్ అయిపోతే నేరుగా మా దగ్గర డిగ్రీ రావడానికి అనేది ఒక ప్రతిపాదన ప్రభుత్వంలో ఉంది, అది నడుస్తుంది.
సో ఇంకా డిగ్రీ కాకుండా ఇంకా వేరే కోర్సులు అవైలబుల్గా ఉన్నాయా సార్?
మా దగ్గర బిఏ, బీకామ్, బిఎస్సి, అందులో రకరకాల సబ్జెక్టులు, sociology, history, political science, public administration.
Okay.
మా దగ్గర ఉన్న ఒక బ్యూటీ, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానం NEP 2020 తెచ్చింది. మా యూనివర్సిటీ బీజం పడినప్పుడే 1982లోనే స్టూడెంట్ ఆప్షన్ చేసుకోవచ్చు, ఏ సబ్జెక్ట్ అయినా 3 ఎంపిక చేసుకునేటటువంటి ఒక విధానాన్ని శ్రీకారం చుట్టింది అప్పట్లోనే.
Okay.
Plus BEd, working teachers, BEd చేయకుండా మనకి డైట్ చేసి టీచర్ ట్రైనింగ్ చేసి టీచర్గా చేరిన వాళ్ళకి, and early childhood care and education అనే ఒక సర్టిఫైడ్ ప్రోగ్రామ్, డిగ్రీ డిప్లొమా అంగన్వాడీలో పనిచేసే వాళ్ళకు ఉపయుక్తంగా వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి ఉంది. ఫుడ్ అండ్ న్యూట్రిషన్ అనే కోర్సు ఇప్పుడు అంటే తగ్గి తగ్గి తీసేశారు, దానికి లేదు కానీ, అండ్ హ్యూమన్ రైట్స్కి సంబంధించిన డిప్లొమా, ఇట్లా అనేక డిప్లొమాలు వృత్తి విద్యా కోర్సులు ఉన్నాయి మా దగ్గర. BEd, BEd special education, MBA, MBA hospital management, so what not అంటే ఎవ్రీథింగ్.
Okay.
అండ్ ఇంకా ఇప్పుడు బిఎల్ఐసి, ఎంఎల్ఐఎస్సి, అంటే వృత్తిలో పైకి పోవాలనుకునే వాళ్ళకి రకరకాల ఉద్యోగాలు సంపాదించుకోవడానికి.
ఓకే. సో బుక్స్ ఏ విధంగా ఉంటాయి సార్?
ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీకు ఒకటి చెప్పాను, స్టైఫండ్ బేస్డ్ ఎడ్యుకేషన్, ఇది ఇక్కడ చదువుతూ అక్కడ చదువుతూ. రెండోది రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్ తోటి ఒక ఒప్పందం చేసుకున్నాం. It is a skill development institute of the state. మా దగ్గర చేరిన ఏ విద్యార్థి అయినా అక్కడికి వెళ్తే ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ అండ్ ఆటోమొబైల్, ఇది ఎవరైనా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, అమ్మాయిల కోసం ప్రత్యేకంగా టెక్స్టైల్, టైలరింగు, బొటిక్ పెడతారు చూడండి డిజైనర్స్గా, వాటికి సంబంధించినది ఆ మగ్గం వర్క్లు అవి నేర్పిస్తారు, బ్యూటీషియన్ కోర్సులు నేర్పిస్తారు. 2 నుంచి 6 నెలల పాటు ఉచిత వసతి భోజనము కల్పిస్తూ శిక్షణ ఇస్తారు.
ఓకే.
ఇప్పుడు మనకి ఎక్కడైనా సోలార్ ఎనర్జీకి సంబంధించినటువంటిది ఉంది, రైతులు కానీ బయట ఇళ్ళకు కానీ ఇంకా చోట, సో దానికి సంబంధించిన కంప్లీట్ ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళు. సో వీళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయినా అది ఆ కోర్స్ 6 months అనుకోండి సపోజ్, లేదా 4 months అనుకోండి, అయిపోయిన తర్వాత they can work on their own. Electrical ఉంది, IT computer based అవి నేర్పిస్తారు, electrical, house wirings, motor rewinding and house supplies, వాటికి సంబంధించిన రిపేర్లు, వాటన్నిటికి సంబంధించినటువంటి వృత్తి శిక్షణ ఉంది అక్కడ. సో వాళ్ళతో మేము ఒప్పందం చేసుకున్నాం. ఇప్పుడు అది స్టార్ట్ అవుతూ ఉంది. రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళని అక్కడ పంపిస్తారు. అక్కడ 2 నుంచి వాళ్ళు ఎంపిక చేసుకునే కోర్సును బట్టి అక్కడ దాదాపు ఒక 50 దాకా కోర్సులు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో 50 దాకా కోర్సులు, ఆ కోర్సును బట్టి 2 నుంచి 6 నెలల పాటు వాళ్ళకి అక్కడ వసతిస్తారు, పూర్తిగా భోజనం పెడతారు, శిక్షణ ఇస్తారు. ఆదివారం ఓపెన్ యూనివర్సిటీ క్లాసులకు రావచ్చు. అక్కడే మేము సెంటర్ పెడతాం. ఇప్పుడు శిక్షణ స్టార్ట్ అయితే మా పిల్లల కోసం మేము అక్కడ ఇంకో సెంటర్ పెడతాం. సో that వాళ్ళు ఏంది ఒక 6 నెలల్లో హాయిగా బయటకు వచ్చి వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవచ్చు, కొన్ని సంస్థలు ఉద్యోగం చేసుకుంటూ మళ్ళీ డిగ్రీ చదువుకోవచ్చు. ఇది ఒకటి. మహిళల కోసం ప్రత్యేకంగా వీహబ్ ఉంది మనకి, ప్రభుత్వ ఆధీనంలో నడుస్తుంటుంది. వీహబ్ వాళ్ళు ఏం చేస్తారంటే మహిళా పారిశ్రామికవేత్తలు, మహిళా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు. మీరు ఇప్పుడు ఒక పెద్ద షాప్ పెట్టాలి, బిజినెస్ పెట్టాలనుకుంటారు, మీకు ఏమి స్కిల్స్ ఉన్నాయి, అందులో మీలో ఉన్న స్కిల్స్ ఏంటి, మీరు ఏ తరహాకు పనికొస్తారనేది వాళ్ళు గుర్తిస్తారు. వాళ్ళు ఎక్స్పర్ట్స్ మాట్లాడతారు మీతో. మా స్టూడెంట్స్కి ఆ అవకాశం ఉంది. బట్ 50% ఫీజుతో వాళ్ళు 5,000 ఛార్జ్ చేస్తారు వాళ్ళ దగ్గర కోర్స్ చేయాలంటే, 6 months course లేదా 3 months course. But మా స్టూడెంట్ అయితే 2,500. ఇక్కడ మేము ఇంకో గొప్ప నిర్ణయం తీసుకుంది మా విశ్వవిద్యాలయం ఏంటంటే, పేదలు అయి ఉండి బిలో పావర్టీ లైన్ అంటాం కదా, అట్లా ఉండి ఆ ఫీజు కూడా చెల్లించలేకపోతే మేమే కొంతమంది స్టూడెంట్స్కి ఫీజు చెల్లించి మహిళా విద్యార్థులకి అక్కడ వీహబ్లో అడ్మిషన్ ఇప్పిస్తాం, వాళ్ళు ట్రైనింగ్ చేయొచ్చు.
ఓకే.
వాళ్ళల్లో వాళ్ళకి ఏ రకమైనటువంటి నైపుణ్యాలు ఉన్నాయి, ఆ నైపుణ్యాలు మరింత మెరుగుపరచడానికి ఏం చేయాలి, 5 మంది విద్యార్థులు ఒక మెంటార్ని పెడతారు వాళ్ళు, వీహబ్ వాళ్ళు. ప్రతి 5 మంది మహిళా విద్యార్థులకు ఒక మెంటార్ని పెట్టి రెగ్యులర్ పర్యవేక్షణలో వాళ్ళకి శిక్షణ ఇస్తారు.
తర్వాత అప్రెంటిస్ లాగా పని చేయిస్తారు. తర్వాత బ్యాంకుకి లింక్ చేసి రుణాలు వచ్చేటట్టుగా చూస్తారు. వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా చిన్న చిన్న ఇండస్ట్రీస్ లేదంటే ఇంకో రకమైన బిజినెస్ స్టార్ట్ చేసుకోవడానికి ఒక మహదవకాశం కల్పిస్తున్నారు. సో ఇవన్నీ మేము ఇప్పుడు చెప్పింది ఏంటి, స్టైఫండ్ బేస్డ్ వృత్తి విద్యా శిక్షణ, మహిళలకు ప్రత్యేకమైనటువంటి శిక్షణ, అండ్ మా దగ్గర 50% మహిళా స్టూడెంట్స్.
మహిళలకు ప్రత్యేకం. ఓకే.
సో ఇవన్నీ మా విశ్వవిద్యాలయం చేస్తుంది. ఏదో ఊరికే ఊసలోక డిగ్రీ చేర్చుకున్నామా పంపించేసినామా అనే తరహా కాదు. అండ్ ఎక్కడ దేశంలో ఏ విశ్వవిద్యాలయం కానీ ఎక్కడ తక్కువ కాదు, మేము ఒక 10 అడుగులు పైనే ఉన్నాం, ఇంకా ఇంకా పైకి వెళ్తాం.
వీళ్ళలో చాలామంది 10th class వరకు తెలుగు మీడియం చదువుకొని ఉంటారు. అండ్ వాళ్ళకైతే ఒక సర్టిఫికేట్ కావాలి, కానీ మనం అంటే ఫేస్ చేయగలుగుతామా, చదవగలుగుతామా, ఎగ్జామ్స్ వాళ్ళు రాయగలుగుతారనే డౌట్ ఉంటుంది. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే అప్పటి వరకు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ విలేజెస్లో చదువుకొని వచ్చి ఒక ఓపెన్ యూనివర్సిటీ అన్నా కూడా అంటే వాళ్ళలో ఒక చదువు అనే ఒక భయం ఉండిపోతుంది కొంతమందిలో. సో వాళ్ళు ఈ 3 years education ఎట్లా కంప్లీట్ చేయగలుగుతారు?
ఇక్కడ మేము వారం వారం ఆదివారాలు క్లాసులు పెడతారు. మాకున్న టీచర్స్ ఎవరు అంటే Central University, Osmania University, Kakatiya University, రాష్ట్రంలో ఉండే ప్రతి విశ్వవిద్యాలయంలో పనిచేసే అధ్యాపకులు మా పిల్లలకు బోధించే కౌన్సిలర్స్.
సార్, బెంగళూరు నుంచి ఒక కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడదాం, తర్వాత మనం కంటిన్యూ చేద్దాం.
Okay, right right okay.
Hello అండి.
హలో,
హలో, నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మాలతి అని.
ఓకే, బెంగళూరు నుంచి చేస్తున్నారు.
అవును, బెంగళూరు నుంచి కాల్ చేస్తూ ఉన్నాను.
ఓకే ఓకే, చెప్పండి. ఓకే, సార్ ఉన్నారు, మీ డౌట్
ఇప్పుడు టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉంది.
అమ్మా మీరు చెప్పండి.
చెప్పండి, చెప్పండి అండి.
అది అడ్మిషన్ ఎట్లా ట్రై చేసేది అని, యాజ్ పర్ పర్సంటేజ్.
అమ్మ టెక్నికల్ ఎడ్యుకేషన్ అంటే ఐటీఐ ఒక టెక్నికల్ ఎడ్యుకేషను, పాలిటెక్నిక్ ఒక టెక్నికల్ ఎడ్యుకేషను, ఇంజనీరింగ్ ఒక టెక్నికల్ ఎడ్యుకేషను. మేము ఓపెన్ యూనివర్సిటీలో ఈ 3 కోర్సులు కూడా లేవు, అవి రెగ్యులర్ కోర్స్ కాలేజీల్లో మాత్రమే ఉంటాయి. దానికి సంబంధించిన వెబ్సైట్లో చూస్తే మీకు ఆ డీటెయిల్స్ ఉంటాయి. మా యూనివర్సిటీలో ఆ కోర్సులు లేవు.
ఓ సరే సార్, thank you sir.
Okay అండి, రైట్.
ఇప్పుడు ఇక్కడ మీరు అన్నారు తెలుగు మీడియం అని, అంటే మనుషులకి అరే నాకు ఇంగ్లీష్ రాదేమో అని ఉంటుంది. మా కౌన్సిలర్స్ వాళ్ళని మోటివేట్ చేస్తారు, ధైర్యం నూరిపోస్తారు.
ఓకే,
అండ్ మేము అడిషనల్గా కావాలంటే క్లాసులు పెడతాం. ఇప్పుడు ఇంకొక రకమైనది అవుతుంది, ఇప్పుడు అది పూర్తిగా నిర్ణయం కాలేదు కాబట్టి ఇంకా ఇప్పుడు చెప్పలేము. కానీ కొంచెం రిమోట్ ఏరియాస్ నుంచి వచ్చే పిల్లల కోసం మేము ప్రత్యేక తరగతులు నిర్వహిస్తాం. వాళ్ళకి వాళ్ళల్లో ఉండేటటువంటి భయాన్ని పోగొట్టి వాళ్ళు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయడం కోసమని we are planning, మొత్తం ప్లాన్ చేస్తున్నాం.
ఒక counselling లాగా ఇస్తూ ఉంటారు.
వాళ్ళకి సైకాలజిస్ట్లా లేకపోతే పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి మోటివేటర్సా వాళ్ళని తీసుకొచ్చి పెడతాం. డెఫినెట్గా విద్యార్థులు అవి పోగొట్టడానికి ఒక ప్రణాళిక ఇప్పుడు రెడీ అవుతోంది.
సార్, ఇంకా ముందు ముందు ఎలాంటి అవకాశాలు కల్పిస్తున్నారు?
అంటే ఇప్పుడు మేము మా ప్రణాళిక ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్లకి ప్రత్యేకమైనటువంటి కోర్సులు పెట్టే ప్రణాళిక ఒకటి ఉంది. ప్రభుత్వం ఆ రకమైన నిర్ణయం తీసుకుంది, మాకు ఆ బాధ్యత అప్పచెప్తున్నారు, మేము అది చూస్తున్నాం. రెండోది, ఓపెన్ యూనివర్సిటీలో చేరిన ప్రతి విద్యార్థి నైపుణ్యాలని అభివృద్ధి చేసుకునే దిశగా మేము అడుగులేస్తున్నాం. రెండోది, ప్రతి గ్రామంలో ప్రతి ఇంటి తలుపు తట్టాలి. మా స్లోగనే education at your door step, మీ ముంగట్లో ఉన్నత విద్య అనేది. అందుకని ప్రతి ముంగట్లోకి. రెండు, ఇంకా డిజిటల్ యూనివర్సిటీగా మారుతున్నాం మేము, రూపాంతరం చెందబోతున్నాం. ఇప్పుడు ఆ ప్రాసెస్లో ఉన్నాం. ఇప్పటికే ఆన్లైన్ ఉంది, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫర్ అడ్మిషన్స్, సర్టిఫికెట్ల కోసం ఆన్లైన్లో చేయటము, paper evaluation, on screen evaluation చేయటం అనేది పెరిఫెరల్గా ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నప్పటికీ కూడా టోటల్ డిజిటల్ యూనివర్సిటీ, దూర విద్య కాదు డిజిటల్ విద్య. ఆ వైపుకి వెళ్తే విద్యార్థికి ఇప్పుడు మొన్న మేము చైన్ లింక్స్, బ్లాక్ చైన్ అని ఒక టెక్నాలజీ టూల్ వాళ్ళతోటి మాట్లాడడం. మొన్న కాన్వకేషన్ అయింది సెప్టెంబర్ 30 తేదీ. మా విద్యార్థుల సర్టిఫికేట్లు దానికి సంబంధించిందంతా బ్లాక్ చైన్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే
సో ఎనీ ఆర్గనైజేషన్, మీరు జాబ్కి వెళ్తారు, మా స్టూడెంట్ ఒక జాబ్ కోసం వెళ్తాడు, వెరిఫికేషన్కి మళ్ళీ మాకు రాసి మేము ఏడో చెక్ చేసి పంపించక్కర్లేదు. ఆ QR code scan చేస్తానే వాళ్ళకి అతను మా స్టూడెంటా కాదా, ఒరిజినల్ ఆ సర్టిఫికేట్ కాదా, కంప్లీట్గా డేటా ఆడ అర్థమైపోతుంది. సో మేము ఆ దిశగా కూడా వెళ్తున్నాం.
ఓకే
ఇంకా మొత్తం స్కిల్ ఎన్హాన్స్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. సో ఎక్కడ ఓపెన్ యూనివర్సిటీ అనగానే వాళ్ళు బ్రైట్గా ఉంటారు అనేటట్టుగా మా విద్యార్థులను తయారు చేసే దిశగా మేము అడుగులేస్తాం.
ఓకే, గుంటూరు నుంచి ఒక కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడదాం సార్. హలో అండి. హలో హలో అండి, టీవీ వాల్యూమ్ తగ్గించండి. మీ పేరేంటి? హలో అమ్మ, మీ పేరు చెప్పండి. హలో, కొంచెం టీవీ వాల్యూమ్ తగ్గించండి. ఓకే సార్, అంటే ఇప్పుడు ఏ రకమైన శిక్షణలు ఉన్నాయి, మహిళలకి ఏ విధంగా ఉంది అన్నీ మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా అంటే వాళ్ళకి ఎగ్జామ్స్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు వాళ్ళకి అసలు ఎగ్జామ్స్ ఏ విధంగా ఉంటాయి అంటే జనరల్
ఎందుకంటే ముందు మీరు ఇందాక అడిగిన భయం పోగొట్టడానికి అని చెప్తాను. ఇప్పుడు నేను ఒక బిజినెస్ చేయాలని ఒక మహిళ అనుకుంటే చేయగలనా లేదా అనే భయం ఉంటుంది కదా. సో వాటన్నిటి మీద తర్ఫీదు లాంటి శిక్షణ విహబ్ ఇస్తుంది. మీరు అన్నట్టు ఎగ్జామ్స్కి సంబంధించింది పరీక్షలు సెమిస్టర్ సిస్టంలో ఉంటుంది, పరీక్షలు సెమిస్టర్ సిస్టంలో ఉంటాయి.
ఫియర్ ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే మా దగ్గర తెలుగు మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉంది, ఉర్దూ మీడియం కూడా ఉంది.
ఓకే,
సో అందుకని అంటే ఉర్దూ మీడియం లిమిటెడ్ కోర్సు, బీఎస్సీలో కొన్ని, బీఏలో కొన్ని, అట్లా ఉర్దూ మీడియం కూడా ఉంది. సో స్టూడెంట్ ఏ మీడియంనైనా ఆప్ట్ చేసుకుని ఆ మీడియంలో చదువుకోవచ్చు. పీజీలకు వచ్చేటప్పటికి ఇంగ్లీష్ మీడియం ఉంది, తెలుగు మీడియంలో పరీక్షలు రాసుకునే వెసులుబాటు కూడా ఉంది. ఇప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేస్తున్నాం ఈ సంవత్సరం.
సో ఇందాక ఒక ఏజ్ లిమిట్ చెప్పారు 27 years వరకు అని. సో
అది కేవలం రాసి రిటైల్ అసోసియేషన్ వాళ్ళు ఇచ్చేటటువంటి స్టైఫండ్ బేస్డ్ ఎడ్యుకేషన్ మాత్రమే.
ఓకే
మా దగ్గర చదువుకోవడానికి 90 ఏళ్ళ వాళ్ళు కూడా చదువుకుంటవచ్చు.
ఓకే, ఏజ్ లిమిట్ లేదు.
మా దగ్గర అప్పర్ ఏజ్ లిమిట్ లేదు.
అండ్ ఇంటర్మీడియట్ పాస్ అయిన ప్రతి వాళ్ళు మా దగ్గరికి రావచ్చు. ఇంకా లోయర్ ఏజ్ లిమిట్ కూడా లేనట్టే లెక్క. ఇంటర్మీడియట్ పాస్ అయినారా లేదా డిగ్రీ చేరొచ్చు, డిగ్రీ పాస్ అయినారా పీజీ చేరొచ్చు. ఇంకా పిహెచ్డి ఆఫర్ చేస్తున్నాం, దానికి ఉన్న లిమిటేషన్స్ ఉంటాయి, లిమిటెడ్ టీచర్స్ ఉంటారు కాబట్టి లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, దాని రోస్టర్ ప్రకారం అలాట్మెంట్ ఉంటుంది. బట్ యూజీ పీజీకి సంబంధించి ఎంతమందినైనా చేర్చుకుని ఈ సంవత్సరం మా డిగ్రీ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ 29,000 29,000.
29,000.
నిన్న 15, నిన్న లాస్ట్ డేట్ అయిపోయింది 15th.
Okay
29,000 పైచిలకు మా దగ్గర ఈ సంవత్సరం డిగ్రీ ఫస్ట్ ఇయర్లో చేరారు స్టూడెంట్స్. పీజీలో కూడా ఆల్మోస్ట్ 24,000 మంది చేరారు, పీజీ బిఎల్ఐసి అటువంటి. సో అందుకని మా యూనివర్సిటీ స్టూడెంట్ స్ట్రెంగ్త్లో కానీ, సర్వీసెస్లో కానీ, పాఠ్యాంశాలు బోధించడంలో కానీ, క్వాలిటీ ప్రమాణాలు పాటించడంలో కానీ ఎక్కడ తక్కువ కాదు.
ఓకే. సో మీ దగ్గర ఉన్న స్టూడెంట్స్కి జాబ్ ఆఫర్స్ కానీ సజెషన్స్ కానీ మీరు ఎలాంటివి ఇస్తూ ఉంటారు?
మాకు ప్లేస్మెంట్ సెల్ ఉంది, ఒక ప్లేస్మెంట్ ఆఫీసర్ ఉన్నారు.
ప్లేస్మెంట్స్
మేము కొన్ని సంస్థలతో సంప్రదిస్తాం. ఈ మధ్యనే ఒకసారి జరిగింది ప్లేస్మెంట్ డ్రైవ్. మేము అప్పుడప్పుడు ప్లేస్మెంట్ డ్రైవ్లు పెట్టిస్తాం. ఇంతకుముందు కొంచెం తక్కువ ఉండేది నిజానికి. ఓపెన్ యూనివర్సిటీ అంటే మీరు అన్నట్టుగా ఓపెన్ యూనివర్సిటీ అంటే చదువుకోవడానికి అన్నట్టు ఉండేది నిజం కూడా.
ఏదో సర్టిఫికెట్ ఉంటే చాలు అన్నట్టు ఉంటారు.
బట్ ఇప్పుడు మేము అటువైపు మళ్ళాం. మన విద్యార్థులు ఏ యూనివర్సిటీ దానికి తీసిపోనట్టుగా తయారు కావాలి, ప్లస్ అన్ని యూనివర్సిటీ లాగానే ఉండాలనేసి ప్లేస్మెంట్ సెల్ పెట్టాం, ప్లేస్మెంట్ ఆఫీసర్ ఉన్నారు, ప్లేస్మెంట్ డ్రైవ్స్ పెడుతున్నాం. మేము కాంటాక్ట్ చేస్తున్నాం కొన్ని సంస్థల్ని, కొన్ని సంస్థలు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నారు. మేము అప్పుడప్పుడు విడతల వారీగా ప్లేస్మెంట్ డ్రైవ్లు పెట్టిస్తుంటాం, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా కల్పిస్తుంటాం.
సో మీ దగ్గర ఉన్న స్టూడెంట్స్కి వాళ్ళకి ఎవ్రీ వీక్ అటెండ్ అవ్వడం కొంతమందికి కుదరకపోవచ్చు, అలాంటి వాళ్ళకు మీరు ఎలాంటి?
అంటే సహజంగా ఏం చెప్తామంటే మేము మా కోర్స్ మెటీరియల్ అనేది మా పెద్ద బలం. నిజానికి అదైతే మేము చాలా గర్వంగా చెప్తాం. మేము చెప్పేది కాదు, బయట కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి సక్సెస్ అయిన వాళ్ళు కూడా చెప్తారు మేము ఓపెన్ యూనివర్సిటీ మెటీరియల్ స్టడీ material చదువుకున్నాం అనేది. మాదేంటంటే సెల్ఫ్ లెర్నింగ్ మెటీరియల్. ఒక టీచర్ పాఠం చెప్తే క్లాసులో ఏ విధంగా చెప్తారో మా పాఠాలు చదువుతుంటే విద్యార్థి టీచర్ చెప్తూ ఉంటే విన్నట్టుగానే అనిపిస్తుంటుంది వాళ్ళకి వాళ్ళకే సెల్ఫ్ ఇన్స్ట్రక్షనల్ మెటీరియల్. ఇప్పుడు మనం సపోజ్ భౌగోళిక పరిస్థితులు, తెలంగాణ భౌగోళిక పరిస్థితుల గురించి తెలుసుకుందాం, ఈ పాఠం చదివితే ఏం నేర్చుకోవచ్చు అని ఒక separate pattern of writing lesson రాసేటప్పటికే ఆ రకమైనటువంటి పద్ధతిలో రాస్తారు. సో మా పాఠం చదువుకోవడము, ఆకలింపు చేసుకోవడము, అర్థం చేసుకోవడం చాలా సులువుగా ఉంటుంది, సిలబస్ ఉంటుంది. సో అవి చదువుకుంటే మేము ఇంకోటి కూడా చేసాం, మీరు ఇందాక అన్నట్టు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేటట్టుగా బయట మార్కెట్లోకి వెళ్తే వేలు వేలు పెట్టి కొనుక్కోవాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పుస్తకాలు.
అవును.
మేము చాలా తక్కువ, కేవలం 1000 2000 నాకు గుర్తులేదు కానీ నో లాస్ నో ప్రాఫిట్ కింద మా దగ్గర ఉన్నటువంటి పాఠ్యాంశాలను తీసుకొని తెలంగాణ లేదా గ్రూప్స్కి లేదంటే సివిల్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కోసం ప్రత్యేకంగా పుస్తకాలు రూపొందించి ఆన్లైన్లో అప్లై చేస్తుంటే ఇంటికి పోస్టులో పంపించాం.
ఓకే. సో
అంటే it is a social responsibility. ఒకటి పేద పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎక్కువ ఎఫర్ట్ చేయలేరు, సో వాళ్ళకు ఉపయోగపడతాయి, మామూలు వాళ్ళు కూడా ఉపయోగపడతాయి. మీరు ఇప్పుడు ఒకసారి మొన్న సివిల్స్లో రాసిన వాళ్ళని, పాస్ అయిన వాళ్ళని ఎప్పుడన్నా మన మీడియా నుంచి టచ్ చేస్తే వాళ్ళు చెప్తారు ఎంతమంది మా స్టూడెంట్స్ ఉన్నారు అని, మా మెటీరియల్ చదువుకున్న వాళ్ళు ఉన్నారని.
ఓకే. సో కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడదాం సార్. హలో,
నమస్తే మేడం.
హలో నమస్తే అండి, మీ పేరు?
అయితే రాంబాబు అండి, కాకినాడ నుంచి.
ఓకే అండి, సార్ ఉన్నారు, మాట్లాడండి. మీకు ఏ సందేహాలు ఉన్నా సార్తో మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్, మన యూనివర్సిటీలో బుద్ధిస్ట్ స్టడీస్ సంబంధించి ఏమైనా కోర్సు అయినా పెడుతున్నారా సార్?
ఏదండి కరెక్ట్గా వినపడలే,
సార్ మీరు ఇంకోసారి క్వశ్చన్ అడగండి.
బుద్ధిస్ట్ స్టడీస్ అండి, బౌద్ధానికి సంబంధించిన కోర్సులు అయినా పెడుతున్నారా
ఒకసారి మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి కొంచెం స్పష్టంగా మాట్లాడండి.
క్లారిటీ లేదమ్మా,
సార్? బౌద్ధానికి సంబంధించిన కోర్సులు అయినా పెడుతున్నారా?
అర్థమైంది.
మీ వాయిస్ అర్థం కావట్లేదండి.
అదే బౌద్ధానికి సంబంధించిన కోర్సులు సార్, బుద్ధిస్ట్ స్టడీస్ అండి, పీజీ.
బుద్ధిస్ట్ స్టడీసా ఇప్పటికి లేవండి, భవిష్యత్తులో ఆలోచన చేయాలి.
బుద్ధిజం. Okay okay right. So మీరు ఎగ్జామ్స్ గురించి మాట్లాడుతున్నారు. ఎగ్జామ్ ఫియర్ ఉన్న వాళ్ళకి మీరు సజెషన్స్ ఇస్తారు అండ్ కోర్స్ గురించి అండ్ బుక్స్ గురించి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఈ పుస్తకాలు మా పాఠాలు చదువుకుంటే టీచర్ బోధిస్తుంటే ఎంత సులువుగా అర్థమవుతుందో అంతే సులువుగా చదువుతుంటే కూడా అర్థమవుతుంది. కాంటాక్ట్ క్లాసెస్కి వెళ్ళినప్పుడు ఇందులో ఏమైనా అనుమానాలు ఉన్నా, కొంచెం కఠినంగా ఎక్కడన్నా అనిపించినా అనుమానాల నివృత్తి కోసం వాళ్ళని సంప్రదించవచ్చు. మాకున్న లిమిటెడ్ కౌన్సిలింగ్ క్లాసుల్లోనే వీటికి సంబంధించినటువంటి అంశాలు బోధిస్తూ పరీక్షకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, పరీక్ష ఎట్లా రాయాలి అనే అంశాలు కూడా కౌన్సిలర్ చెప్తారు. రెండోది పీజీలు డిప్లొమాలు అయితే, డిగ్రీలు అయితే అసైన్మెంట్స్ కాకుండా పీజీలకు అయితే అసైన్మెంట్ కూడా రాస్తారు. అసైన్మెంట్ అంటే కొన్ని క్వశ్చన్స్ ఇస్తారు కాబట్టి వాళ్ళు పరీక్ష రాసే తీరు కూడా అర్థమైపోతుంది ఆటోమేటిక్.
ఓకే
సో ఇట్లా విద్యార్థికి అవసరమైనటువంటి అన్ని అంశాలని జోడిస్తుంటాం, వాటికి వాళ్ళకి తెలియజేస్తూ ఉంటాం. అండ్ ఎప్పుడైనా మా దగ్గర ఒక కాల్ సెంటర్ ఉంది, 12 అవర్స్ పర్ డే పనిచేస్తుంది. అండ్ హెల్ప్ డెస్క్ ఉంటుంది, 8 అవర్స్ పర్ డే పనిచేస్తుంది. సో స్టూడెంట్స్ నేరుగా ఫోన్లు చేసి వాళ్ళతో వాళ్ళ అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. అండ్ మెయిల్స్ పెట్టచ్చు మా ఎగ్జామినేషన్ బ్రాంచ్కి కానీ రిజిస్ట్రార్ ఆఫీస్కి కానీ, మామూలుగా యూనివర్సిటీకి కూడా మెయిల్ పెడితే మెయిల్కి రిప్లై ఇస్తాం.
ఓకే.
సో అన్ని వైపుల నుంచి, ఎందుకంటే రోజువారీ తరగతులకు రారు కాబట్టి మేము ఎంత డిజిటల్ యూనివర్సిటీ అయినప్పటికీ కూడా దగ్గరతనం పెరుగుతుంది కాబట్టి వాళ్ళ ఎక్కడో వాళ్ళ ఇంటి నుంచే వాళ్ళ ఊర్లో నుంచో మాకు అడిగితే మేము సమాధానం వెంటనే ఇస్తాం, వాళ్ళ అనుమానం నివృత్తి చేస్తూ ఉంటాం.
సో ఆడవాళ్ళు చాలా మంది అంటే మ్యారేజెస్ అయిపోయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత స్టడీస్కి దూరం అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏమైనా ఒకేషనల్ స్పెషల్గా కోర్సెస్ ఏమైనా ఉన్నాయా?
మా దగ్గర అమ్మమ్మలు కూడా చదువుకుంటున్నారు, అంటే ఏజ్ లిమిట్ లేదు కాబట్టి చాలామంది ఉన్నారు, పెళ్ళైన వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు.
ఓకే
ఇంకా మీకు చెప్తే ఈ మా దగ్గర మేము ఉమెన్ కోసం వాళ్ళు పిల్లల్ని తీసుకొని వస్తారు, ఫీడ్ చేయడం కోసం ప్రత్యేకంగా ఒక గది ఏర్పాటు చేస్తాం, ఒక అకామిడేషన్ ఏర్పాటు చేస్తాం.
ఓకే.
పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని పెట్టుకొని అక్కడ ఉండటానికి ఉమెన్ కోసం ఒక రూమ్ ఉంటుంది, అక్కడ వాళ్ళ పిల్లలకి ఫీడ్ చేయడానికి కూడా అక్కడ ఉంటుంది. ప్రాక్టికల్స్కి అటెండ్ అవుతారు, వాళ్ళు ఇంటి వాళ్ళని తీసుకొస్తారు, పిల్లలు అక్కడ కూర్చోబెట్టుకొని. అసలు మీరు మా క్యాంపస్ చూడాలి, ఆ
అకామిడేషన్ కూడా.
ఒరిజినల్ ఆక్సిజన్ ఉంటుంది మా క్యాంపస్లో. మంచి అటవీ ప్రాంతం లాగా ఉంటుంది, బ్యూటిఫుల్ క్యాంపస్. అక్కడ వాళ్ళు తల్లులు ప్రాక్టికల్ క్లాసులకు వెళ్తే వాళ్ళతో పాటు వచ్చిన సహాయకులు ఎవరో పిల్లల్ని పెట్టుకున్నా వాళ్ళు మధ్యలో వచ్చి ఫీడ్ చేసుకోవడానికి కూడా ఏర్పాటు ఉంది. Take every care.
So sir, మీరు ఎలాంటి కంపెనీలతో కలిసి పనిచేస్తారు?
అంటే మేము స్పెసిఫిక్గా ఈ కంపెనీ అని కాదు, మేము కొన్ని కంపెనీలను సంప్రదిస్తాం. వాళ్ళకి సపోజ్ కామర్స్ గ్రాడ్యుయేట్స్ కావాలి, మా దగ్గర అవైలబుల్గా ఉంటారు. కెమిస్ట్రీ గ్రాడ్యుయేట్స్ కావాలి, మా దగ్గర అవైలబుల్గా ఉంటారు. ఫిజిక్స్ వాళ్ళు కావాలి, మా దగ్గర అవైలబుల్గా ఉంటారు. అట్లా ఏ సబ్జెక్ట్ వాళ్ళు కావాలన్నా సరే మా దగ్గర అవైలబుల్గా ఉంటారు. ఆయా కంపెనీలు నో బార్, ఈ కంపెనీతో సంప్రదించాలని లేదు, ఈ కంపెనీ లేదని కాదు, ఎవరితో అయినా సంప్రదిస్తాము, వాళ్ళు వచ్చి మమ్మల్ని సంప్రదిస్తారు, మేము ఆ ప్లేస్మెంట్ డ్రైవ్లు నడుపుతూనే ఉంటాం.
ఓకే, సికింద్రాబాద్ నుంచి.
ఇప్పుడు చేస్తున్నది ఏంటి అంటే, ఇప్పుడు రాసి స్టైఫండ్ది వీహబ్ విమెన్ కోసం, తర్వాత రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్, అది గ్రామీణ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంది. మా విద్యార్థులు ఎవరైనా అక్కడికి వెళ్ళి ఉచితంగా చేసుకోవచ్చు. దీంతోపాటు ఇంకా కొన్ని సంస్థలు ఉన్నాయి, అవన్నీ నేను ఇప్పుడే చెప్పడానికి బాగుండదు. ఈ మూడు ఎంఓఈలు అయిపోయినాయి, work నడుస్తుంది, అందుకే నేను చెప్పాను.
Okay
ఇంకా కొన్ని సంస్థలతోటి మేము ఎంఓఈలు చేసుకోబోతున్నాం. మీకు ఒక మాట చెప్తాను, రాష్ట్రంలో డిగ్రీ లేని పోలీస్ కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్మెంట్లో స్టాఫ్ ఉండకూడదు అనే ఒక నిశ్చయంతో పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మేము ఎంఓఈ చేసుకున్నాం.
ఓకే
వాళ్ళందరూ మా దగ్గర డిగ్రీ అడ్మిషన్ తీసుకోవచ్చు, ఎవరైనా డిగ్రీ చదవకుండా ఉండేవాళ్ళు. ఎందుకంటే కానిస్టేబుల్ చేరేవాళ్ళు మొదట్లో 10th ఉండేది, మళ్ళీ ఇంటర్మీడియట్ డిగ్రీ ఉండని వాళ్ళు ఉన్నారు అక్కడ. వాళ్ళందరినీ మేము గ్రాడ్యుయేట్గా చేస్తామని చెప్పి మేము ఎంఓఈ చేసుకున్నాం. సో వాళ్ళందరినీ తీసుకుంటాం.
okay
రేపో మాపో ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ తోటి ఒక ఎంఓఈ చేసుకోబోతున్నాం, వాళ్ళకి కోర్సులు ఇస్తాం. అట్లా ఒకటి కాదు రెండు కాదు, ఎవరికైనా సరే చేయడానికి రెడీగా ఉంది.
okay ఓకే, కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడదాం సార్. హలో అండి,
మేడం గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే అండి, గుడ్ ఈవినింగ్ అండి. మీ పేరు?
నా పేరు సత్య అండి.
ఓకే, సార్ ఉన్నారు, మాట్లాడండి మీకు ఏ డౌట్స్ ఉన్నా.
సత్య
సత్య గారు చెప్పండి.
సార్, ఇది ఇప్పుడు ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ అయిన వాళ్ళకి మీరు మనం ఇది లా చేయొచ్చా సార్? ఇందులో
లా.
లా చేయటానికి బార్ ఏం లేదు, కాకపోతే బార్ కౌన్సిల్ వాళ్ళు డిస్టెన్స్లో చదువుకున్న వాళ్ళని రిజిస్ట్రేషన్ చేయడానికి కొంత అభ్యంతరం చెప్పి ఉన్నారు. అది ఉత్తర ప్రత్యుత్తరాలు నడుస్తూ ఉన్నాయి. బార్ కౌన్సిల్ నుంచి కొంత రైజ్ చేస్తే మేము దానికి రాసున్నాం, అది నడుస్తుంది.
ఓకే, రైట్.
ఒక ఎవరో విద్యార్థి కోర్టులో కూడా కేసు వేస్తున్నారు.
సో కొంతమందికి డిగ్రీ అనే కాకుండా బీటెక్, లా ఇలా కోర్సులు చేయాలని ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళకి ఏమైనా ఫ్యూచర్లో మీరు ఇలాంటి అవకాశాలు కల్పించడానికి?
అంటే ఒకటి యూజీసీ రెగ్యులేషన్స్ ప్రకారం కొన్ని ప్రోగ్రామ్స్ కొన్ని సబ్జెక్ట్స్ డిస్టెన్స్లో పెట్టడానికి ఉండదు. అంటే ఎక్కువ ప్రాక్టికల్ కాంపోనెంట్ ఉండేటివి కానీ మెడికల్ రిలేటెడ్ ఉండేటివి అవకాశం లేదు. బట్ సంప్రదింపులు నడుస్తుంటే మాట్లాడుతూ ఉంటాము, లేఖలు రాస్తాము, కొన్నిసార్లు అనుమతి వస్తే పెడుతూ ఉంటాం. సో వాటికి ఇది కాదు అని ఉండదు. బట్ లా లాంటివి ఏంటంటే మూట్ కోర్టు, కోర్టు అవే ఉంటాయి కాబట్టి వాటికి పర్మిషన్ లేదు. కొన్ని ఓపెన్ యూనివర్సిటీలో ఉన్నాయి వేరే స్టేట్స్లో, మేము కూడా ప్రయత్నం చేస్తాము అవి పెట్టుకోవడానికి, డిప్లొమాలు కానీ డిగ్రీలు కానీ లాంటివి.
ఓకే
ఒకటి ఏంటంటే <coughs> యూనివర్సిటీ, క్షమించాలి, యూనివర్సిటీ అనేది యూజీసీ రెగ్యులేషన్స్ ప్రకారం నడుస్తుంటుంది.
ఓకే
సో వాళ్ళకు అనుమతించేటటువంటి ఏ కోర్సునైనా మేము పెడతాము. అండ్ మేము ప్రపోజ్ చేస్తాం, మేము కొత్తగా ఏదో ఈ కోర్సు పెట్టాలనుకుంటున్నాం, ఇప్పుడు స్కూల్ అడ్మినిస్ట్రేషన్ ఒకటి పెట్టాలనుకుంటున్నాం, వాళ్ళ దగ్గర డెఫినెట్గా వాళ్ళు పర్మిషన్ ఇస్తారు, మేము పెడతాం.
సో చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే చాలా మందికి డిగ్రీ కావాలని ఉంటుంది, చదువు మీద ఆశ ఉంటుంది. అలా మధ్యలో ఆగిపోయిన వాళ్ళకి ఇలా సర్టిఫికేట్ ఉండడం, అలాగే ఎంప్లాయ్మెంట్ కూడా మీరు ప్రొవైడ్ చేయడం, అండ్ వాళ్ళకి అకామిడేషన్ కానీ మహిళలకు కానీ, సో ఇన్ని ఆపర్చునిటీస్ మీ యూనివర్సిటీ నుంచి ఇవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం. Thank you so much sir.
Thank you.
Thank you అండి. ఇది ఇవాళ గైడ్ కార్యక్రమం. మళ్ళీ మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.